ఇటీవల తిరుపతిలో ప్రభుత్వం నుంచి రావాల్సిన కాలేజీ ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి మోహన్ బాబు ధర్నా చేసిన సంగతి తెలిసిందే. ఎన్నికల వేళ మోహన్ బాబు కావాలనే చంద్రబాబు ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచేందుకు ఇలా చేశారనే విమర్శలు వచ్చాయి. మరోవైపు రామ్ గోపాల్ వర్మ తన లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమా ద్వారా చంద్రబాబును దెబ్బకొట్టాలనే ప్రయత్నం చేస్తున్నారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో Mohan Babu Ram Gopal Varma meeting hot topic అయింది. ఇంతకీ ఏం జరిగిందంటే, సోమవారం రాత్రి రామ్ గోపాల్ వర్మ మోహన్ బాబు మీట్ అయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గురించి మోహన్ బాబు పలు నిజాలు వెల్లడించినట్లుగా తెలుస్తోంది. మోహన్ బాబు ద్వారా నిజం తెలుసుకున్నందుకు సంతోషంగా ఉంది అంటూ ఆర్జీవీ ట్వీట్ చేశారు. చంద్రబాబు ఇలాంటి వ్యక్తి అని తాను అస్సలు ఊహించలేదంటూ రామ్ గోపాల్ వర్మ పేర్కొన్నారు. ఈ ట్వీట్లో ఆయన కొన్ని బూతు పదాలు కూడా వాడటం గమనార్హం. సినిమా రిలీజ్ వేళ కావాలనే వర్మ ఇలాంటి వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తోంది. మోహన్ బాబు చెప్పిన విషయాలు విన్న తర్వాత ఆయనకు క్లాప్స్ కొట్టకుండా ఉండలేకపోయారట. ఇదే సమయంలో నా సినిమా ద్వారా వెన్నుపోటుదారుల చెంప పగలగొట్టినట్లు ఫీల్ అవుతున్నానంటూ రామ్ గోపాల్ వర్మ పేర్కొన్నారు. మోహన్ బాబుతో కలిసి ఉన్న తన పిక్స్ ని షేర్ చేసిన ఆర్జీవీ రౌడీలకే రౌడీలు అంటూ క్యాప్షన్ పెట్టారు. రామ్ గోపాల్ వర్మ చేసిన ఈ వరుస ట్వీట్లు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి.